నమస్కారం. మనీ మాటలో మళ్ళీ మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు శనివారం మీ క్వశ్చన్స్కి ఆన్సర్.
ఇంకోటి ప్రసన్న అని ఒకరు అడుగుతున్నారు సార్, నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కి 50,000 రూపాయలు సంపాదిస్తాను, నా వల్ల 1000 రూపీస్ కూడా సేవింగ్ చేయను అవ్వలేదు. నేను EMI 1000 rupees laptop కడుతున్నా, ఎడ్యుకేషన్ లోన్ 6,000 కడుతున్నాను, 5,000 చిట్ ఫండ్లు వేస్తున్నాను, 1000 రూపాయలు మొబైల్కి వేస్తున్నాను. ఈ ఎక్స్పెన్సెస్ అంతా ఎసెన్షియల్ అని అనుకుంటున్నాను. ఎలాగ నా సేవింగ్స్ స్టార్ట్ చేస్తాను?
నాకు తెలుసు, అమ్మకు తెలుసు, పెదనాన్నకు తెలుసు అని వేస్తారు. ఆ మనసేమో కష్టంలోనే పడతారు. చిట్ ఫండ్ అవుతుంది, 50 పీపుల్తో తీసుకుని చేస్తుంది. నలుగురు కట్టలేదంటే ఆ చిట్ ఫండ్ చేసిన వాళ్ళు దివాళా తీస్తారు. మీ తనకు సొంత కారణం కానీ మీ తనకు అతనికి నాన్నగారు తనకు ఫ్రెండ్స్ ఉన్నారంటే వాళ్ళతో పోయి మీ డబ్బులు అడగలేరు. ఇలాంటి కేసు నేను చాలా చూశాను. మీరు చిట్ ఫండ్ చేసిందేమో సేవ్ చేయండి.
నాకు ఇప్పుడు విష్ణు ప్రసాద్ అని వాళ్ళు అడిగారు, నాకు ఒక వయసులోని ఒక పిల్ల ఉన్నది, సుకన్య సమృద్ధియా నిఫ్టీ 50యా?
అసలు నిఫ్టీ 50 కాదు, అసలు గోల్డ్ బీసు నిఫ్టీ 50, దాంతో స్టాక్.
సుకన్య సమృద్ధి లేదొద్దు.
ఇంట్రెస్ట్ చాలా తక్కువ.
మీరు ఇన్వెస్ట్మెంట్ రికమెండ్ చేయండి డిఫరెంట్ లైఫ్ స్టైల్స్కి. అదంటే కొత్తగా పెళ్ళయి పిల్లడు పుట్టిన వాళ్ళకి, ఫస్ట్ ఫస్ట్ జాబ్ తీసుకున్న వాళ్ళందరినీ.
ఇదంతా ఒక కథ, నేను ఒకటి చెప్తాను వినండి. మీ తలక పర్టికులర్ సిచ్యువేషన్ లైఫ్ తెలిస్తే నేను చెప్పుకోవచ్చు. అవుతే మీరు ఒక యంగ్ విడో అనుకోండి, హస్బెండ్ శాలరీ వేల ఉంది కానీ సబ్స్టాన్షియలీ లో ఉందనుకోండి, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులంతా బాండ్స్లోనే వేయాలి. కానీ వయసైన అమ్మమ్మ ఉందంటే ఫుల్ పెన్షన్ డబ్బులు వస్తున్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయంటే వాళ్ళు ఫుల్ ఈక్విటీ వేయాలి. ఎందుకంటే వారి డబ్బులేమో వాళ్ళ తలక మనవరాలకి మనవలకి వెళ్తుంది. ఇది అలా డిపెండ్ అవుతుంది మీ తలక ఎకనామిక్ సిచ్యువేషన్ ఇన్ లైఫ్, దాంతోపాటు మీ ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్. సింప్లీ మీరు 30 వయసు 40 సంవత్సరాలు అడగండి. మీ తరక ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి, మీ తలక నాన్నగారు అమ్మగారు మీ మీద డిపెండెంటా, మీ తలక వైఫ్ మీ మీద డిపెండెంటా, మీ ఇన్లాస్, మీ తలక సిబ్లింగ్స్, మీరు అదంతా చూడకుండా, మీదంతా చూడకుండా నేను ఇన్వెస్ట్మెంట్ బ్లైండ్కి మాట్లాడలేను.
జ్యోతి తంగబైన ఒకదాన్ని మాట్లాడుతున్నారు, నిఫ్టీ నెలకి 10,000 నిఫ్టీ 50లోని మిడ్ క్యాప్ 100లోని మాసం మాసం నెక్స్ట్ 15 ఇయర్స్కి వేయలావా అని అనుకుంటున్నారు.
నిఫ్టీ 50లోని గోల్డ్లోనే వేయండి, మిడ్ క్యాప్ 100 అవాయిడ్ చేయండి.
మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్లో రిస్క్ ఎక్కువ ఉంది కదా, రిస్క్ తగిన రివార్డ్ కదా సార్.
రిస్క్కి అని చెప్పి కంపెనీస్ ముడిచేశారంటే
సరే నిఫ్టీలోనే వేస్తున్నాను, నేను సెలెక్ట్ చేయలే కదా సార్.
నిఫ్టీ క్యాప్లోని ఏది 100లో ఉంటుందని తెలియదు.
సార్ నా 100 షేర్ సార్.
మీద 100 షేర్ ఉన్నాయి, 100లోని 50 పోయిందంటే రిటర్నే రాదు కదా. జపాన్ లాగా అయిపోయిందండి మిడ్ క్యాప్. ఎన్ఎస్సి అంటే మీకు తెలుసు. మిడ్ క్యాప్ ఏమో ఆల్ టైమ్ హై 30 years రాలేదంటే తెలియదు. మీరు నా ఫాలో చేస్తున్నారంటే mid cap small cap avoid చేయడం బెటర్. నిఫ్టీలో స్టాక్ తెలుసుకొని వేసుకోండి.
మీ తలక జీవితం ఇంకో చేతుల్లో పెట్టకండి, ఇంక్లూడింగ్ మీ.
నేను ఫాలో చేస్తున్నాను. నిఫ్టీ తీసుకోండి, స్టాక్ తెలుసుకోండి, మిగతా తీసుకోండి.
మీ తలక జీవితం ఇంకోళ్ళ చేతుల్లో వేయకండి.
మీరు కన్సిడర్ చేయండి, మీ దాని తప్పత మీరు కన్సిడర్ చేస్తలేదని ఆలోచించండి. ఓకే, ఎస్ సార్, నా తల PF డబ్బులు తీసుకొని బాండ్లో ఇన్వెస్ట్ చేస్తాను సార్.
వద్దు వద్దు, రిటైర్ అవ్వలేదు కదా, రిటైర్ అవుతే బాండ్ చేయొచ్చు. రిటైర్ అవ్వలేదు మీరు వర్క్ చేస్తున్నారంటే PF డబ్బులు మర్చిపోండి.
మీ మనీ పే చేయమో స్టాక్ మార్కెట్ లిస్ట్ అవుతుందా?
అజిత్ సాగర్ అని అడుగుతున్నా సార్. నేను రన్ చేస్తున్న ఏ కంపెనీ పబ్లిక్గా లిస్ట్ అవ్వలేదు. ఎందుకంటే నేను ఏ ఇన్వెస్టర్స్కి ఆన్సరబుల్ అవ్వను.
ఓకే, ఈరోజు ఒక సెట్ ఆఫ్ క్వశ్చన్స్ ఒక్కొక్క సెక్టర్కి PE గురించి చూసాం కదా. ఇప్పుడు హెల్త్ అండ్ ఫార్మాసిటికల్ ఒక 10లో ఉన్న కంపెనీస్ గురించి, దాని గురించి మీ కంపెనీ ఒపీనియన్ ఏంటి? హెల్త్ అండ్ ఫార్మాసిటికల్లో ఫస్ట్ కంపెనీ అవుతున్నది సన్ ఫార్మా.
కొంచెం కాస్ట్లీ ఉన్నది కానీ హైలీ అడ్వాన్స్డ్ అది. చెన్నైలో దాదా ఫార్మాసిటికల్ ఒక కంపెనీ ఉంటుంది. కడూరులో అది మ్యానుఫ్యాక్చర్ చేస్తుండేవారు. వాడిని సన్ ఫార్మా కొనేసింది. అప్పుడే నాకు సన్ ఫార్మా కడిచింది, దొరికింది. దీనివల్ల నా దగ్గర సబ్స్టాన్షియల్ సన్ ఫార్మా నా దగ్గర ఉంది. ఈ సన్ ఫార్మా 10 రూపాయలు కొన్నాను. దాంట్లోనేమో సన్ ఫార్మా ఫార్మాసిటికల్ మళ్ళీ వేరే ఎత్తేసారు. ఒకసారి బోనస్ కూడా వచ్చేసింది. అలాగే టైకీ శాంకీ అని ఉంది, ర్యాండ్ బ్యాక్సీతో నమ్మేశారు. దాంట్లో చాలా షేర్స్ ఇచ్చారు. నెక్స్ట్ వెళ్ళి డైజీ శాంకీ అమ్మేసి ఆ డబ్బులు తగ్గిపోయింది. నెంబర్ ఆఫ్ ఈక్విటీ షేర్స్ తగ్గడం వల్ల ప్రైస్ కరెక్ట్ అవుతున్నప్పుడు చాలా కొంచెం ఎక్కువ చేశాను. ఏ స్టేజ్లో చాలా ఎక్స్పెన్సెస్ అది, కానీ ఇది చాలా హైలీ అడ్వాన్స్ కంపెనీ.
నెక్స్ట్ అవుతున్నది డాక్టర్ రెడ్డి లాబొరేటరీ. మీరు కన్సిడర్ చేస్తారా?
నేను కన్సిడర్ చేశాను.
ఎంత నాల్త్?
90s 80s నుంచి చేస్తున్నాను.
మీకు నాకు ఉన్న వ్యత్యాసం అదే సార్. మేము కన్సిడర్ మాత్రం చేస్తున్నాం, సెల్ చేయడం లేదు. మేము సెల్ చేయడానికి కన్సిడర్ చేస్తున్నాం.
దీని తర్వాత మీరు ఏదే చేయకండి.
అక్కడే క్వశ్చన్ వస్తుంది సార్. Okay sir, Cipla
ఇప్పుడు బార్డర్ లైన్ ఎక్స్పెన్స్లో ఉంది. అదర్వైజ్ మీరు కన్సిడర్ చేయొచ్చు.
మీతో మాట్లాడటం వల్ల, నీతో ఉండడం వల్ల నాకు ఒక ఎక్స్ప్లెనేషన్ కావాలి సార్. మీరు 5 రూపీస్కి 10 రూపీస్ తీసుకున్న స్టాక్ అంత ఎప్పుడు కొన్న స్టాక్ ఇప్పుడు అడుగు చెప్తున్నారు. మీరు ఒక విషయం చెప్తున్నారు, నేను సార్తో మాట్లాడుతుంది అర్థం చేసుకున్న ఒక విషయం సరిగ్గా ఉందని చెప్పండి సార్. నేను అప్పుడు కొనేసాను, ఇప్పుడు నేను కన్సిడర్ చేయను. మీరు ఆ క్వశ్చన్ అడగడం వల్ల ఈ రేటుకి నేను కన్సిడర్ చేయను అది అవుతున్నాను మీ తలక విషయం సార్. ఎంత రేట్ చేసినా కూడా కొంచెం కొంచెం షేర్స్ నేను కన్సిడర్ చేస్తా అని చెప్పారు. ఎగ్జాంపుల్ అవుతుంది ITC. నేను కూడా కంటిన్యూస్లీ కన్సిడర్ చేసుకుని వస్తున్నాను.
డీపీ రేట్లో కన్సిడర్ చేసుకుని ఉండదాం. రెడ్డి రేట్లో కన్సిడర్ చేస్తాను. 3 టైమ్స్ వెళ్ళిపోయి మళ్ళీ కన్సిడర్ చేయను.
మీరు 10 రూపాయలు కొన్న షేర్స్ ఎందుకు చెప్తున్నారంటే, ఇది ఎగ్జాంపుల్కి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఆ డబ్బులు ఎక్కువ అయిపోయింది, నేను కన్సిడర్ చేయనని చెప్తున్నారు. అది చెప్తున్న ఒక న్యూస్ అది. ఓకే, కరెక్ట్ సార్, అవును. Next Divi's laboratory,
Very expensive.
Lupin,
Brother sister fight, promoter integrity లేదు దాంట్లో, లేదు.
Aurobindo pharma. Yes sir,
వాళ్ళేమో అన్ని కేసుల్లోనూ ఉన్నారు.
వద్దు, Promoter integrity.
Torrent pharmaceuticals.
Very expensive నేను చూస్తున్నప్పుడు. ఇప్పుడు ఏంటి రేట్ అని నాకు తెలియదు.
ఓకే. బయోకాన్.
ఇది ఒక కాంట్రవర్షియల్ పర్సనల్ ఇంటిగ్రిటీ ప్రాబ్లం కాదు. బయోసిమిలర్స్లో చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఈ బయోసిమిలర్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నప్పుడు ఇది అవుతున్న ఒక న్యూ డ్రగ్ సడన్గా పేటెంట్ చేసాను, అది తగ్గుతుంది. ఆ సడన్లీ లాటరీ వేసింది, చాలా మీదకి వెళ్తుంది. లాటరీ పర్సన్ అది కాకపోతే Akhilan Sundar is very good person.
మీరు ఒకసారి చెప్పారు కదా సార్, విజయ్ మాల్యాకి ఇల్లు కొన్నాడని.
Because అవును, because అవుంది బ్రూ మాస్టర్ అలా అప్ప ఉన్న టైంలోని, అలా నాన్నగారు ఉన్న టైంలో వీళ్ళు కూడా ఒక బ్రూ మాస్టర్. వీళ్ళ నాన్నగారేమో బ్రూ మాస్టర్ ఉన్నారు యూబీలోని. ఈ వీళ్ళు అవుతున్నారు ఈస్ట్ నుంచేమో ఫార్మాసిటికల్కి వెళ్ళారు. వీళ్ళు అవుతున్నారు విజయ్ మామయ్య తలక ఫ్యామిలీ ఫ్రెండ్. వీడు ఆక్షన్కి వచ్చినప్పుడు కొనేసి మళ్ళీ ఫ్రీగా గిఫ్ట్ ఇచ్చేశారు.
ఓకే. జెన్మార్క్ ఫార్మాసిటికల్స్.
సాల్డానా ఫ్యామిలీ, దాంట్లో ఇద్దరు బ్రదర్స్ సపరేట్ అయిపోయారు. ఒకటి మార్షన్ ఫార్ములా అని చెప్తాను. చాలా డెట్ ఉంటుంది నేను చూస్తున్నప్పుడు. ఒక కంపెనీ అమ్మేసి ఏదో చేశారు. డెట్ నుంచి నేను ఎంతవరకు వెళ్ళలేదు. అది అలాగే నేను ఫాలో పడడం వదిలేశాను.
ఆల్కమ్ లెబొరేటరీస్.
నాకు తెలియదు.
ఈ 10 షేర్ల గురించి ఈ సారోడ్ ఒపీనియన్ ఆన్ చేశారని అడిగా. ఎలాగ షేర్ గురించి అడిగితే ఒక హిస్టరీ గురించి చెప్తున్నారు. ఎలాగ ఆ షేర్కి ఒక హిస్టరీ చెప్తున్నారు. అలాగని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నమస్కారం, వణకం.